హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మామిడికాయలతో ఎన్నో రకాలుగా పచ్చళ్ళు పెట్టుకుంటారు కదండి. అలాగే ఎన్నో రకాల వంటలు చేసుకోవచ్చు. ఈరోజు నేను మామిడికాయలతో pachi pulusu చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో తినడమే కాదండి, తాగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి ఎలా చేయాలో చూపిస్తాను. ఒక మామిడికాయ తీసుకున్నాను. ముచ్చుక తీసి కడిగి బాగా ముచ్చుక తీసి పెట్టాను అనమాట. ఒక గ్లాస్ నీళ్ళు కుక్కర్లో ఉడికిద్దాం. కాయ లావుగా ఉంటుంది కాబట్టి 3 విజిల్ వచ్చిన తర్వాత బంద్ చేద్దాం. బాగా ఉడికిపోయింది. ఇంకో గిన్నె తీసి చల్లారబెద్దాం. ఇంకో గుజ్జు అంత ఉంది, ఇంట్లో పోసేస్తాం. చల్లారిన తర్వాత గుజ్జు తీసుకుందాం. చల్లగా అయింది. ఇట్లా గుజ్జు తీసేస్తాం అంతా. ఇంకొకళ్ళకి కూడా గుజ్జు ఉంటుంది. ఇంత గిన్నెలో తీసుకొని మళ్ళీ నీళ్ళు వేసి గుజ్జు తీసుకుందాం. ఇట్లా చింతపండు తీసుకున్నట్టు ఇట్లా రసం తీసుకుంటే గుజ్జు బాగా వచ్చేస్తుంది. అంతా వచ్చేసింది. ఇట్లా ఏమైనా తొక్కలు పడి ఉంటే తీసేసుకుందాం. చాలా చిక్కగా ఉంది, ఇంకొంచెం నీళ్ళు వేసుకుందాం. ఉప్పు ఒక స్పూను, మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. వేయించిన జీలకర్ర పొడి హాఫ్ స్పూను, వేయించిన ధనియాలు పొడి హాఫ్ స్పూన్, వేయించిన నువ్వుల పొడి ఒక 2 స్పూన్లు.
బెల్లం జామున్ కప్పు ఉంటుంది కదండి, దాంట్లో హాఫ్ తీసుకున్నాను. ఈ స్వీట్ మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. ఇది ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. స్పూన్లతో 1, 2, 3, 4 స్పూన్లు ఉందండి. మీరు తినేదాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. పచ్చిమిర్చి సన్నగా కట్ చేసాను అనమాట. ఇట్లే పచ్చిపులుసు అన్నాం కాబట్టి అన్నీ పచ్చి వేస్తున్నాము. కావాలంటే మీరు వేయించైనా వేసుకోవచ్చు. ఒక ఆనియను సన్నగా కట్ చేసి వేసుకోవాలి, పచ్చి వేసుకోవాలి. కొత్తిమీర అంతా ఇట్లా నలపాలన్నమాట. ఇలా నలిపితే పచ్చిమిర్చిల కారము, ఉల్లిగడ్డల రసము, బెల్లము అంతా నలుగుతుంది అనమాట. అప్పుడు టేస్ట్ వస్తుంది అనమాట. ఆ కారం అంతా పులుసులోకి వస్తుంది. చిక్కగా ఉంటే ఇంకొంచెం నీళ్ళైనా వేసుకోవచ్చు అండి. మనం చిక్కగా అంటే ఇట్లే ఉంచుకోవచ్చు, కొంచెం నీళ్ళగా ఉండాలంటే కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు, మన టేస్ట్ బట్టి వేసుకోవచ్చు అనమాట. 2 స్పూన్లు ఆయిలు, ఒట్టిమిర్చి 1, ఆవాలు కొద్దిగా, మినపప్పు కొద్దిగా, కరివేపాకు, పసుపు కొద్దిగా. స్టవ్ బంద్ చేద్దాం. పచ్చి పులుసు రెడీ అయిందండి. రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చిక్కగా ఉండాలంటే చిక్కగా ఉంచుకోండి, లేదు మాకు కొంచెం నీళ్ళగా ఉండాలంటే కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మామిడికాయలు చలవ కూడా చేస్తుంది. ఎప్పుడు చింతపండు పచ్చి పులుసే కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. తినడం కాదండి, తాగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు చూసి అడ్జస్ట్ చేసుకోండి, ఉప్పు కానీ బెల్లం కానీ ఏదైనా. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.